చూస్తున్నారు కదా, వైజాగ్ పెందుర్తి అండి ఇది. పాత పెందుర్తి రాములవారి టెంపుల్లో గోదాదేవి కళ్యాణం జరిగింది. అందరూ భక్తులందరూ కూడా సారితో స్వామివారితోని ఊరంతా విలేజ్ అంతా ఊరేగింపులో పాల్గొన్నారు. తర్వాత స్వామి స్వామివారిది గోదాదేవిది కళ్యాణం జరిగింది. చాలా వైభవంగా సాగిందండి ఈ కార్యక్రమము. వీడియో పూర్తిగా చూడండి, మిస్ చేయకుండా. కోలాటము, తప్పెటగుళ్ళు, తర్వాత గోదాదేవిలోని ఒక అమ్మాయి గెటప్ వేశారు. చాలా బాగా తయారయ్యారండి అమ్మాయి. గ్రామ పెద్దలు అందరూ ఏకమయ్యి ఈ కార్యక్రమాన్ని చాలా వైభవంగా జరిపారండి. స్వామివారిని ఇప్పుడే లోపలికి తీసుకొచ్చారండి. కళ్యాణానికి స్టార్ట్ చేశారు. గుడంతా చక్క పూలతో ఆడుకోమలతో చాలా బాగా అలంకరించారండి. ఎంత చూడ చక్కగా ఉంది టెంపుల్.
అందరికీ నమస్తే అండి. ఇది పాత పెందుర్తి రాములవారి టెంపుల్ అండి. ఇక్కడ రాములవారి కళ్యాణం పదకొండు కార్యక్రమం ఉన్నాయండి.
అందరూ కూడా కళ్యాణంలో కూర్చునే దంపతులు కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాము.
అయితే మనం వచ్చాము. ఇదిగోండి, చక్కగా పండగ చేస్తున్నారు.
దీపం జ్యోతిః పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన రాజ్యతే సర్వం సంధ్యా దీపం నమో.
Thank you very much అండి. అందరికీ ధన్యవాదాలు. సంక్రాంతి శుభాకాంక్షలు.